చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ప్రతి ఒక్కరి సమస్యలను సావధానంగా వింటూ క్షేత్రస్థాయిలో అధికారులకు తన ఫోన్లోనే మాట్లాడిస్తూ వినూత్న శైలిలో కలెక్టర్ సుమిత్ కుమార్ చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాలోని ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి అనునిత్యం కలెక్టరేట్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల చిత్తూరు జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో తనదైన శైలిలో వ్యవహరిస్తున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లాలో కలెక్టర్ సుమిత్ కుమార్ వినూత్నంగా నిర్వహించి ప్రజా సమస్యలను అక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు. అర్జీదారుడితో తన సెల్ ఫోన్ ద్వారా నేరుగా సంబంధిత అధికారులతో అక్కడికక్కడే సమస్యను పరిష్కరించేలా చేస్తున్నారు. ఇలా చేయడం జిల్లా చరిత్రలోనే ఇదే ప్రథమం. ప్రజలు సైతం తమ సమస్యలను తమ కళ్ల ఎదుట అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వారితో తమ చేతే మాట్లాడించి సమస్య పరిష్కారమయ్యేటట్లు చేస్తున్న కలెక్టర్ సుమిత్ కుమార్ను పూర్తిగా అభినందిస్తున్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో collector Sumit Kumar, joint collector Srinivasulu పాల్గొని అర్జీదారుల వినతులను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సోమవారం ఉదయం 9:30 గంటల నుంచి 1:30 గంటల వరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అన్ని శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు హాజరవుతారని, ప్రతి ఫిర్యాదును కంప్యూటరైజ్ చేసి సంబంధిత అధికారులు, డివిజన్, మండలాధికారులకు తెలియజేసి సమస్యలను పరిష్కరించడం జరుగుతుందన్నారు. ప్రజా సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా ఉండేందుకు గాను ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఇప్పటి వరకు 5వ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని తెలియజేశారు. ప్రతి సోమవారం 130 నుంచి 150 వరకు ఫిర్యాదులు అందుతున్నాయని, వీటికి పరిష్కారం కూడా చూపడం జరుగుతోందన్నారు. అలాగే రెవెన్యూ సమస్యలు ఎక్కువగా అందుతున్నాయని, దీన్ని పరిష్కరించేందుకు స్పెషల్ టీం ద్వారా కౌన్సిలింగ్ చేయడం జరుగుతోందన్నారు. అలాగే గ్రామ, మండల స్థాయిలో అధికారులు సంబంధిత కార్యాలయాల్లో ఉండాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలిపారు. సమస్యలను పరిష్కరించని పక్షంలో గురువారం, శనివారం క్షేత్రస్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించి సమస్యలు పరిష్కారమయ్యేలా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
ప్రతి సోమవారం గవర్నమెంట్ ఆదేశం మేరకు జిల్లా కలెక్టరేట్లో ఈ పబ్లిక్ గ్రీవియన్స్ రిడ్రెసల్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 9:30 నుంచి 1:30 వరకు ఇక్కడ కలెక్టరేట్లో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి సుమారుగా ఒక 70 డిపార్ట్మెంట్ నుంచి జిల్లాధికారి ఇక్కడికి వచ్చి ఫిర్యాదులు ఇస్తున్నారు. ప్రతి ఫిర్యాదులు మనం కంప్యూటరైజ్ చేసి concerned departments, concerned division level అధికారి, కన్సర్న్డ్ మండల్ లెవెల్ అధికారికి పంపిస్తున్నాము. మళ్ళీ ఈ దరఖాస్తులు సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారు, ఆ చర్యలు కరెక్ట్గా జరుగుతుందా లేదా కూడా మనం ఒక రివ్యూ కూడా చేస్తున్నాము. ముఖ్యంగా చూస్తే ఈ ఎన్నికల తర్వాత ఇది ఐదోసారి ఇక్కడ గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి 130 నుంచి 150 వరకు అర్జీలు వస్తున్నాయి. అర్జీలు మనం సమాధానం కూడా చేస్తున్నాము. కొన్ని కొన్నిసారి రెవెన్యూ సంబంధించి ఎక్కువ గ్రీవెన్స్ వచ్చిన తర్వాత స్పెషల్ టీం కూడా కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. సో ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉంటే అక్కడ గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి సరిగా రిప్లై రాకపోతే, రెస్పాన్స్ రాకపోతే జిల్లా స్థాయిలో ఏమేమి ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నాము ఉపయోగం చేసి అందరికీ నా తరఫు నుంచి ఇది విజ్ఞప్తి. ఇప్పుడు మండల స్థాయి అధికారి కూడా ఏం చెప్పడం జరుగుతుంది, వాళ్ళు కూడా బేసిక్లీ ప్రతి డిపార్ట్మెంట్ వైజ్ మండే ఆఫీస్లో ఉండాలి, ఆఫీస్లో వచ్చి గ్రీవెన్స్ తీసుకోవాలి. వాళ్ళు సరైన పని చేయలేకపోతే మనం హీరింగ్స్ కూడా పిలుస్తున్నాము, గురువారం పిలుస్తున్నాము, శనివారం కూడా పిలుస్తున్నాము. సో ఎప్పుడైనా అటువంటి మన దృష్టిలో వస్తే మనం చర్యలు కూడా తీసుకుంటాం. రెవెన్యూ సంబంధించి కొన్ని ఎక్కువ గ్రీవెన్సెస్ ఉంటున్నాయి. అక్కడ ఒక్కసారి చెప్పిన తర్వాత కూడా క్రింద స్థాయి నుంచి రెస్పాన్స్ రాకపోతే మనం పర్సనల్ ఫోన్ కూడా చేస్తున్నాము, హీరింగ్స్ కూడా పిలుస్తున్నాము. చిన్న ఒక ఎగ్జాంపుల్, ప్రతి శనివారం ఒక 5-6 గ్రీవెన్స్ మనమే పర్సనల్గా వింటున్నాము. సో that అక్కడ గ్రీవెన్స్ రిజాల్వ్ అవ్వాలి, అక్కడ ప్రజాకి కొంచెం రిప్లై రావాలి, కరెక్ట్గా రిప్లై రావాలి. సో ఇది కంటిన్యూ చేస్తాము. మ్యాక్సిమం టు మ్యాక్సిమం గ్రీవెన్స్ ఈ రూల్ పరంగా, చట్టపరంగా ఎలా పరిష్కారం చేయాలి ట్రై చేస్తాం.
కాగా మతి స్థిమితం లేక ఇల్లు వదిలి వెళ్లిపోవడంతో తాను చనిపోయానంటూ ఏదో శవం దొరికితే తన పోలికలు ఉందంటూ తానే అనుకుని ఇంట్లో వాళ్లు దహన సంస్కారం చేశారని తవణంపల్లి మండలం అరగొండ పంచాయతీ పైమాఘం గ్రామానికి చెందిన ఆంజనేయులు శెట్టి తన భార్యతో వచ్చి కలెక్టర్కు మొరబెట్టుకున్నారు. మతిస్థిమితం లేకపోవడంతో తాను 4 ఏళ్ల తరువాత ఆరోగ్యంగా ఇంటికి తిరిగి రావడంతో అందరూ అనుమానించారని, అయితే నిజం తెలియడంతో కుటుంబ సభ్యులు తనను చేరదీశారని, తాను లేననే కారణం చూపి రేషన్ కార్డు, ఆధార్ కార్డు తొలగించారని, తనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవ్వాలని ఆయన వేడుకున్నాడు.
డి ఆంజనేయ సిటీ, మాది పైమాగం, అరగొండ పంచాయతీ, తవణంపల్లి మండలం, చిత్తూరు జిల్లా. నేను మతి స్థిమితం లేక 4 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయాను. తిరిగి 4 సంవత్సరాలు వచ్చే లోపల మతి బాగా అయ్యి వచ్చే లోపల ఇక్కడ వేరే వాళ్ళు నాది బాడీ అంత్యక్రియలు చేశారు. నువ్వెవరో ఎవరో తెలియదని అడిగారు. సరే, మళ్ళీ కొన్నాళ్ళు కనుక్కొని వాళ్ళు మన మనిషి అని నిర్ధారించారు. ఇది మళ్ళా నాకు ఈ లోపల ration card, Aadhaar card cut చేశారు. దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించమని ఎంఆర్ఓని అడిగినా, విఆర్ఓని అడిగినా, ఎవరిని అడిగినా కాకుండా పోతే ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వచ్చి అర్జీ ఇచ్చి మాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు దానికి మేము న్యాయం చేస్తామని చెప్పారు.
అలాగే తన కుమార్తె జయశ్రీకి వస్తున్న వికలాంగుల పెన్షన్ను అకారణంగా రద్దు చేసి 4 ఏళ్లుగా తమకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని చిత్తూరు నగరంలోని మిట్టూరుకు చెందిన జయశ్రీ తండ్రి జిల్లా కలెక్టర్కు మొరబెట్టుకున్నారు. తాము పేదవారమని, తమ కుమార్తెకు పెన్షన్ వచ్చే విధంగా తగు న్యాయం చేయాలని కలెక్టర్ను వేడుకున్నారు.
మా 54 ఏళ్ళలో ముందు మాకు పెన్షన్, వికలాంగుల పెన్షన్ వస్తూ ఉండింది. ఇప్పుడు ఏదో కారణం చేత క్యాన్సిల్ చేసినారు. మళ్ళీ రెజ్యూమ్ చేసి రీస్టోర్ చేయమనేసి అడుగుతూ ఉన్నాం సార్.